బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధుడు, మన సజీవత్వానికి కారణభూతుడు. మనం ధైర్యంగా జీవించి నిబ్బరంగా జీవించి యేసు అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ధైర్యంగా ఉంటున్నారా? నిబ్బరం కలిగి జీవిస్తున్నారా? లేకపోతే ఎంత వాక్యం తెలిసినా, ఎంత వాక్యం విన్నా, ఎంత వాక్యాన్ని చదివినా అనుమానంతో జీవిస్తున్నారు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన జీవం కలిగిన దేవుడు సజీవుడు, ధైర్యం కలిగిన దేవుడు, నిబ్బరముతో మన తోడుండే దేవుడు. ఆ దేవుడు తోడున్నారనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియుడు బ్రదర్ రవికుమార్ గారు వారు తెలుసుకున్నారు. వారు ముదునూరు వియ్యూరు మండల్ వాస్తవ్యులు. వారితో పాటు సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా ఏ దేవుడైతే సజీవుడై ఉన్నాడో, ఏ దేవుడైతే మనల్ని నిబ్బరం కలిగి ధైర్యంగా జీవించమని చెప్తున్నారు, ఆ దేవుణ్ణి ప్రకటించి యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించారు. ఈరోజు ఈ కార్యక్రమం మీ ముందుకు రావడానికి కారణమైన దేవుడి ద్వారా ప్రేరేపింపబడిన రవికుమార్ గారు, ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి రవికుమార్ గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి ప్రభువా బిడ్డ ప్రోత్సహించి ఈరోజు చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే అనుమానంలో జీవిస్తూ భయంతో జీవిస్తున్నారో, నిబ్బరాన్ని కోల్పోయి జీవిస్తున్నారు ప్రభువా, ఈ రక్షణ సువార్త వారి జీవితాల్లో ప్రభువా ఒక గొప్ప మేల్కొల్పు తెచ్చే అవకాశాన్ని బిడ్డ వెళ్ళలేకపోయినా ప్రకటించే యేసు అనుచరులను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. యేసు అనుచరుల పరిచర్య అనేకులకి రక్షణ సువార్త ద్వారా దేవుడు మన తోడై ఉన్నారు, ధైర్యం కలిగి నిబ్బరం కలిగి జీవించండి అని సువార్త ప్రకటించి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థన చేసి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
రవికుమార్ గారిని, వారి తల్లిదండ్రులు మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రభాకర్ రావు గారు, లలిత కుమారి గారిని, వారి తోబుట్టులు పద్మ లీలా గారు మరి జ్యోతి గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. ప్రభాకర్ గారు, లలిత కుమారి గారికి మంచి ఆరోగ్యం కొరకే, వారి బిడ్డలు ప్రభా పద్మలీలా గారు, రవికుమార్ గారు, జ్యోతి గారు, వీరందరికీ మంచి భవిష్యత్తు కొరకే, మంచి ఆరోగ్యాల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రభా మీ ద్వారా ప్రేరేపింపబడి ఈ రోజు చేసిన సహాయాన్ని బట్టి కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను నీకు తోడై ఉండును. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఆజ్ఞ, ప్రేమించుచున్నారు, మీరు ప్రేమించుచున్నారు సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెనని నేను. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం సూక్తి, నేను సందేహాస్పదంగా జీవించను కాబట్టి నేను సందేహాస్పదంగా ప్రకటించను. Since I do not live with doubt, I will not preach with doubt. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో, ప్రాముఖ్యంగా ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని, అదేవిధంగా ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రభాకర్ రావు గారు, లలిత కుమారి గారు, వారి బిడ్డలు పద్మ లీలా గారు, రవి కుమార్ గారు, జ్యోతి గారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? దేవుని వాక్యాన్ని వినడానికి టీవీ దగ్గరకు వచ్చిన మీకు నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక, మీ బిడ్డలను నిండారుగా దీవించును గాక. తెలుగు బిడ్డలకు ఎంత ఆసక్తి దేవుని వాక్యం వినాలని. దేవుని వాక్యం క్రమంగా వింటున్న మిమ్మలను నేను అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ బిడ్డలను నిండారుగా దీవించును గాక.
పాప, దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నావు కదూ, యవనస్తురాలివి. దేవుని వాక్యాన్ని నీ జీవితానికి అన్వయించుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు. జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. అమ్మా, వివాహము ఆలస్యమైందా? నువ్వు కంగారు పడవద్దమ్మా. నీవు నీ తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే నీ భాగస్వామి ఎవరో నీ ప్రభువుకు తెలుసు. అనేక పర్యాయాలు కంగారు పడి చేతులు కాల్చుకుంటారు అంతే. కంగారు పడి వివాహాలు చేసుకుని తదుపరి విడిపోయి లేక కుటుంబ జీవితంలో అనేక సమస్యలకు గురి అవుతూ వచ్చిన సమస్యనల్లా పరిష్కరించడానికి ప్రభువారు కృప చేశారు. కాబట్టి నా ప్రియ బిడ్డలారా, మీ యవన ప్రాయంలో కంగారు పడవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యవన మగబిడ్డలు, మీ స్నేహాలు ఏ రీతిగా ఉన్నాయి? తల్లిదండ్రుల మాట వింటున్నారా? తల్లిదండ్రుల మాట వినకుండా అనేక మంది యవన బిడ్డలు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాలేజీకని వెళ్తారు, ఎక్కడెక్కడికో వెళ్తారు, స్నేహితులతో జీవిస్తూ ఉంటారు. దుష్ట స్నేహాలు బట్టి దుష్ట బుద్ధులు అలవాటు చేసుకుంటున్నారు. తద్వారా తల్లిదండ్రుల యొక్క జీవితాలకు ఎంత వేదన అండి. నా ప్రియ మగ యవ్వన బిడ్డలారా, మీ తల్లిదండ్రులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి. అంతేగాని తల్లిదండ్రులకు కన్నీరు తెప్పించేవారిగా మీరు జీవించకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. మన బంధువులు ఎవరైనా ఆసుపత్రుల్లో ఉన్నారా? ఐసీయూలో ఉన్నారా? జీవన మరణాల మధ్య ఉన్నారా? దీర్ఘకాల వ్యాధులతో ఉన్నారా? మన ఇంట్లో ఏవైనా అననుకూల పరిస్థితులు ఉన్నా, అనారోగ్యాలు ఉన్నా దయచేసి పంచుకోండి, లేక ఉత్తరం రాయండి, ఫోన్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతము మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుని వచనం వెంబడి వచనాన్ని, పరమగీతాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభు వారి నామం పేరిట ఈ సమయంలో మీ కృపాసనాన్ని ధైర్యంగా సమీపించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు. ఈ వాక్య పరిచర్య ద్వారా ఎంతమంది రక్షింపబడుతున్నారో వారందరిని బట్టి వందనాలు స్తోత్రాలు. రక్షింపబడిన వారు పరిశుద్ధ వెంబడి అధికమైన పరిశుద్ధుల్లోనికి రావడానికి సహాయం చేయమని అడుగుతున్నాం నాయనా. సంఘాలు బలపరచబడటానికి ఈ వాక్య పరిచర్య దోహదపడినట్లు మీ సహాయాన్ని మేము కోరుకుంటున్నాము నాయనా. ఏ ఏ అవసరాల్లో మా ప్రియులు ఉండి నాయన మీ సాన్నిధ్యానికి వచ్చారో వారి అవసరాలు మీ కృపా నిధుల్లో నుంచి తీర్చుమని అడుగుతున్నాము నాయనా. పరమగీతాన్ని ధ్యానం చేసే భాగ్యాన్ని మీరు మాకిచ్చారు. దేవుడు తన ప్రజలను ఏ రీతిగా ప్రేమిస్తున్నాడో ఆ సత్యాన్ని మేము సంపూర్ణంగా అర్థం చేసుకుని మిమ్మలను ఆ రీతిగా ప్రేమించే కృప మీరు మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం నాయనా. ఈ సమయంలో ప్రత్యేకమైన అవసరాలతో ఉన్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. నిరుద్యోగులుగా ఉన్న మా ప్రియ బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాక ఆలస్యం అవుతున్న మా యవ్వన బిడ్డలకు, ముఖ్యంగా ఆడబిడ్డలకు మీ సహాయమును అనుగ్రహించండి ప్రభువా. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కర్లను మీ కృపలోంచి తీర్చి మీరే మహిమ పొందుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను ఈరోజు తన వాక్య సమృద్ధి చేత దీవించునుగాక. దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నాడో ఆ వాక్య ప్రకారం జీవించటానికి వెంటనే తీర్మానం చేసుకోవాలి. ఆ వాక్య ప్రకారము ఆ రోజంతా జీవించటానికి మనము సిద్ధపడాలి, ఆ రీతిగా జీవించాలి. అప్పుడే ఈ వాక్య పరిచర్యకు విలువ ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి వాక్యాన్ని వింటున్న మీరు కూడా వాక్య ప్రకారం జీవించటానికి తీర్మానం చేసుకోవాలి. నాకంటే వాక్యం తెలిసిన వారు మీలో కొద్దిమంది ఉన్నారనే సత్యం నాకు తెలుసు. మీకంటే నాకు ఎక్కువ తెలిసినది కాదు ప్రియులారా. అనేక మంది వాక్యం వింటారు కాబట్టి వాక్యం బలీయమైన రీతిగా చెప్పాలి అనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి మీ ముందుకు వస్తున్నాను అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. చదువుతున్నాను. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. అతడు అనగా సొలొమోను రాజు గొర్రెల కాపరిగా ఈ షూలమతిని కలుసుకున్నాడు. నన్ను అనగా ఈ షూలమతి, ఈ అమ్మాయి ఏమంటుంది ఆమె? నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. వారి మధ్య ఉన్న ప్రేమ సంబంధాన్ని ఈ వచనం జ్ఞాపకం చేస్తుంది. సొలొమోను రాజు యేసు ప్రభు వారికి సాదృశ్యం. సాదృశ్యం అంతే. యేసు ప్రభు వారు సొలొమోను రాజు కంటే శ్రేష్ఠుడు. ఈ సత్యాన్ని మీరు మర్చిపోవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. యేసు ప్రభు వారు పరిశుద్ధుడు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడా అని చెప్పిన ఆ ప్రియ దేవుడే యేసు ప్రభు వారు. ఆయన శరీరాన్ని ధరించాడు, ఈ లోకానికి వచ్చాడు. దరిద్రులను ఐశ్వర్యవంతులుగా ఆధ్యాత్మికంగా చేయడానికి ఆయన దరిద్రుడయ్యాడు. పశువుల పాకలో జన్మించాడు, పేదరికాన్ని అనుభవించాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన తిరిగి లేచాడు. ఈ రోజు వరకు మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన రాబోతున్నాడు. ఆ ప్రియ ప్రభు నీకు ప్రాణప్రియుడు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఏమంటుంది? నోటు ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక. ముద్దు సమాధానానికి గుర్తు ఇశ్రాయేలు ప్రజలకు. పరమగీతాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు నాలుగు రీతులుగా మనం అర్థం చేసుకోవాలి. ఏమిటి అనగా, దేవుడు తన ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా చూచాడో, భార్య భర్తల యొక్క సంబంధం. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. దేవుడు భర్త, భార్యగా ఇశ్రాయేలు జనాంగం ఉన్నట్లుగా చూస్తాం. ఒకటి. రెండవది, యేసు ప్రభు వారికి సంఘానికి ఉన్న సంబంధం. కాబట్టి సంఘం కొరకు తన ప్రాణం పెట్టినాడు. ఆయన ప్రాణ ప్రియుడు, సంఘాన్ని ఆ రీతిగా ప్రేమించాడు. ఇదే సత్యాన్ని పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాశాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకసారి నేను చదువుతాను అండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది అనగా, స్త్రీలరా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరసయ్యున్నాడు. ఇరవై ఐదో వచనం, పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకుని వల్లని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులైనారు. యేసు ప్రభు వారు భర్తగా తన భార్యగా ఉన్న సంఘాన్ని ప్రేమించారు. సంఘము కొరకు ప్రాణం పెట్టారు. ప్రియులారా, సంఘము తనకు విధేయురాలుగా ఉండాలి అని యేసు ప్రభు వారు భర్తగా ఆశపడుతున్నాడు. ఇది మర్మము అన్నాడు పౌలు గారు. ఈ భార్య భర్తల మధ్య ఉన్న సంబంధం, రెండు విభిన్నమైన వ్యక్తిత్వాలు కలిసి ఏక శరీరమయ్యే ఈ సంబంధం మర్మము అన్నాడు. మర్మమైన ఈ దాంపత్య జీవిత అనుభవం పరమగీతంలో మనం చూస్తాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఇంకొక రీతిగా మనం ఆలోచించవలసింది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి విశ్వాసికి ఉండే సంబంధం కూడా ఇందులో గుప్తమైంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రీతిగా పరమగీతాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఒకే కోణంలో ఒకే దృక్పథంలో కాకుండా పలు రీతిలుగా దీన్ని అన్వయించుకొని మేలుకరమైన రీతిగా నీ వ్యక్తిగత సంఘ క్షేమాభివృద్ధి కొరకు దీనిని ధ్యానించాలి అని నేను కోరుకుంటున్నాను. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. ముద్దు అనే విషయాన్ని నేను ప్రారంభించాను అండి. దేవుని యొక్క ముద్దు సమాధానానికి సూచన. ఆయన నోటి ముద్దులతో మనను ముద్దు పెట్టుకుంటున్నాడు. మనము ఆయనతో సమాధానంగా ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. యేసు ప్రభు వారు చెప్పారు కదూ, ఆయన కొండ మీద ప్రసంగంలో ఈ రీతిగా చెప్పారు అండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనం, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. కాబట్టి సమాధానం మన వ్యక్తిగత జీవితంలో దేవునితో సమాధానంగా ఉండాలి. దేవునికి వ్యతిరేకముగా ఉండి మనం ఏమీ సాధించలేము, ఏమీ చేయలేము ప్రియులరా. అనేక మంది దేవునికి వ్యతిరేకముగా ఉంటూ సాతానుకు దగ్గరగా ఉంటూ జీవిస్తున్నారు. అందుచేతనే అనేకములైన పాడు అలవాట్లు, పాపపు అలవాట్లు వారి జీవితాల్లో కనబడుతూ ఉన్నాయి. నీవు దేవుని స్వరూపమున చేయబడినవాడు, చేయబడిన దానవు. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. అమ్మా, బాబు, నీ ప్రియ ప్రభు నిన్నెంతగా ప్రేమించారు. తన స్వరూపాన్ని నీలో రూపొందించారు. కానీ తరువాత జరిగిన పరిణామం ఏమిటనగా, సాతానుడు మానవుణ్ణి వశపరుచుకున్నాడు. తద్వారా సాతానీయ రూపం మానవుల్లో వచ్చినట్లుగా చూస్తాం. మరలా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన మరణము, భూస్థాపన, పునరుద్ధానం ద్వారా ఆ మొదటి స్థాయిని నీకు ఇవ్వాలని ఆశపడుతున్నారు.
జోషన్న అంటేనే మాధుర్యంగా ఉంటుంది. జోషి అంకుల్ కాదు ఆయన, ప్రతి ఒక్కరికి వయసుతో తేడా లేకుండా అందరికీ ఆయన ప్రియమైన జోషన్న. కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా. కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, నా దేవా, ఆ, నా దేవా, నా దేవా. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. అందుకే కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, నా దేవా, ఆ, నా దేవా, నా దేవా.
మరువలేను నీ ప్రేమను, మరణము గెలిచిన నా ప్రభువా. మరువలేను నీ ప్రేమను, మరణము గెలిచిన నా ప్రభువా. మరువని వాడవని, నన్ను విడువని వాడవని, మరువని వాడవని, నన్ను విడువని వాడవని.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.